అందరికీ నమస్కారం. నా పేరు కాలువపల్లి సహదేవయ్య, నవజీవన్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్. ఈరోజు నవజీవన్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రెండు వేల వేస్ట్ పిక్కర్ కమ్యూనిటీస్తో మేము పనిచేస్తున్నాం. అంటే నవజీవన్ ఆర్గనైజేషన్ ఇక్కడ మాత్రం మేము మొత్తం ఐదు రాష్ట్రాల్లో ఆర్గనైజేషన్ పనిచేస్తుంది. కానీ ఇక్కడ రెండు వేల కుటుంబాలతో మేము పనిచేస్తాం. అందుకు సంబంధించినటువంటి ఎవరైతే చెత్త ఏరుకొని జీవించే వాళ్ళ జీవితాల్లో ప్రభుత్వం చేసే కార్యక్రమాలతో పాటు మేము కూడా వాళ్ళ, ఎందుకంటే ఆరోగ్యానికి సంబంధించినటువంటి ప్రధాన అంశంగా విద్య, ఆ పిల్లలు అందరూ కూడా బడికి వెళ్ళాలనే దానికి ప్రయత్నం చేయడము, ఆరోగ్యము, వాళ్ళ జీవనోపాధిని ఈరోజు బస్తా భుజాన్ని వేసుకొని చెత్త ఏరుకొని రోజుకి ముప్పై కేజీలు నలభై కేజీలు చేస్తూ ఉన్నారు. అట్లా కాకుండా వీళ్ళకి అందరికి కూడా చెక్క బండ్లు ఇచ్చి వాళ్ళు ఇంకా ఒక రోజుకి రెండు మూడు వందల కేజీలు చెత్త కలెక్ట్ చేసుకొని మెరుగైనటువంటి ఆర్థికంగా ఎదుగు ఎదుగుదల కావడానికి వాళ్ళు ప్రయత్నం చేసే కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. అది కూడా ఐటీడీఏ వాళ్ళు కూడా ఆల్రెడీ ఇప్పుడు ఒక పన్నెండు చెక్క బండ్లు కూడా ఇచ్చిండారు. మేము ఒక రెండు వందల బండ్లు మేము వీళ్ళకి ఇవ్వాలని ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈరోజు కార్యక్రమం ముఖ్యంగా మొంథా సైక్లోన్ కానీ హెవీ రెయిన్స్ కానీ పది పదహైదు రోజులు వీళ్ళని జీవనోపాధి లేకుండా ఇబ్బంది కలిగించింది. ఆ విషయం మీ అందరికి కూడా తెలిసిన విషయమే. అందులో భాగంగా వాళ్ళకి మా వంతు సహకారంగా ఈరోజు ఒక ఒక కుటుంబానికి రెండు వేల రూపాయలు విలువ చేసే సరుకులు, బియ్యము, రెండు దుప్పట్లు. ఎందుకంటే చలి ఎక్కువగా మొదలైంది కాబట్టి అందులో వీళ్ళకి ఎక్కువ ఇల్లు కూడా సరిగా లేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మంచి దుప్పట్లు, సోలాపూర్ దుప్పట్లు ఇచ్చి ఈ ఈరోజు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. దీనికి మన పిఓ గారు రావడం చాలా మాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే మన ఐటీడీఏలో పిఓ గారు మంచి వ్యక్తి. ఆయన వచ్చినప్పటి నుంచి మేము చూస్తూనే ఉన్నాం. ఎంతసేపు వీళ్ళకి మేము ఏం చేస్తే బాగుంటుంది. ఇప్పుడు మనకు కూడా మాకు కూడా సలహా ఇచ్చారు. ఎక్కడెక్కడ ఆధార్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు, రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు, ఇల్లు లేని ఉన్నారు, అదంతా లిస్టు చేసి మాకు ఇవ్వండి, మేము సపోర్ట్ చేస్తాము అని సారు చెప్పారు. కానీ హౌసింగ్లో ప్రభుత్వం ఇచ్చే నిధులకి ఈ వేస్ట్ పిక్కర్ కమ్యూనిటీకి గాన స్థలాలు ఇచ్చి హౌసింగ్ శాంక్షన్ చేస్తే ఆ డబ్బు చాలదు కాబట్టి లోపల పూతలు కానీ, తలుపులు పెట్టుకోవడానికి కానీ, తర్వాత లోపల ప్లాస్టింగ్ చేసుకోవడానికి కానీ, ఫ్లోరింగ్ కానీ, ఇవన్నీ కూడా అదనంగా అయ్యే ఖర్చు మేము సంస్థ భరిస్తామని ఈ సందర్భంగా కూడా మేము పిఓ గారికి మాట ఇస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నవజీవన్ స్వచ్ఛంద సేవా సంస్థ ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ మన నెల్లూరులో ఈ చల్లా యానాదులు ఎవరైతే ఈ చెత్త ఏరుకొని ఆ జీవనం సాగిస్తున్నారో వారి రిహాబిలిటేషన్ ప్రోగ్రాంలో భాగంగా అజీం ప్రేమ్జీ ఫిలాంథ్రోపిక్ ఫౌండేషన్ వారి పార్ట్నర్షిప్ తోటి వారు మనకి నెల్లూరు జిల్లాలో చల్లా యానాదుల రీహాబిలిటేషన్ ప్రోగ్రాం చేస్తున్నారు. అందులో భాగంగా మొంత సైక్లోన్ రిలీఫ్ ప్యాకేజీలో భాగంగా ఈరోజు ఇక్కడ మనకి దొంతలాగా నెల్లూరు రూరల్ ఈ ప్రాంతాలలో చెత్త ఏరుకొని జీవనం సాగిస్తున్నటువంటి యానాదులందరూ కూడా ఇక్కడ దాదాపు నాలుగు వందల కుటుంబాలు ఇక్కడ ఈరోజు వచ్చినారు. వారందరికి కూడా రెండు వేల రూపాయలు విలువైన ఫుడ్ బాస్కెట్ లాంటిది వారికి బియ్యము, పప్పులు, నూనెలు, అట్లాగే సబ్బులు ఇవన్నీ కూడా ఈరోజు నవజీవన్ దుప్పట్లు కూడా నవజీవన్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ ఈ సందర్భంగా దీనికి సంబంధించి మనకి ఈ యానాదుల కోసం వారి డెవలప్మెంట్ కోసం ఫండింగ్ ఇస్తున్నటువంటి అజీం ప్రేమ్జీ ఫౌండేషన్ వారికి, అట్లాగే వారి కోసం గత చాలా సంవత్సరాల నుంచి ఈ ర్యాక్ పిక్కర్స్ రీహాబిలిటేషన్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్న నవజీవన్ ఎన్జిఓ వారికి వారికి ఐటీడీఏ తరఫున యానాదుల తరఫున కృతజ్ఞతలు. అట్లాగే ఈ సందర్భంగా మన జిల్లాలో ఉన్న యానాదులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పటికే మనం స్పెషల్ డ్రైవ్ ద్వారా దాదాపు ఎనిమిది వేల మందికి ఆధార్ కార్డులు ఇప్పటికే ఇవ్వడం జరిగింది. కానీ ఇంకా చాలా మంది యానాదులు ఆధార్ కార్డులు లేకుండా మన జిల్లాలో ఉన్నారు. అట్లాగే వారికి చాలా మందికి రేషన్ కార్డ్స్లో కూడా దాదాపు పదమూడు వేల మంది ఇంకా రేషన్ కార్డ్స్ లేని కుటుంబాలు మన దగ్గర ఉన్నాయి. దాని గురించి కూడా మండలాలలో డిస్టిక్ సప్లై ఆఫీసర్ గారు అలాగే తహసీల్దార్స్ వారి ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ ఇప్పుడు నడుస్తూ ఉంది. అలాగే ఆధార్కి సంబంధించి special camps, mobile Aadhaar units already అన్ని మండలాల్లో రన్ అవుతున్నాయి. అట్లాగే బ్యాంక్ అకౌంట్స్ బ్యాంక్ అకౌంట్స్కి సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి ఇప్పుడు వారికి ఏ ఫైనాన్షియల్ బెనిఫిట్ రావాలన్నా సరే బ్యాంక్ అకౌంట్స్ కంపల్సరీ కాబట్టి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం సచివాలయాల ద్వారా అందరూ ఎంపీడీఓస్ బ్యాంక్ అకౌంట్ లేని యానాదులందరికీ కూడా బ్యాంక్ అకౌంట్ల ఏర్పాటు కోసం కూడా ఇప్పుడు ప్రత్యేకమైన డ్రైవ్ అనేది నడుస్తూ ఉంది. అలాగే నడుస్తూ ఉంది. అలాగే ఇల్లు లేని వాళ్ళు ఎవరెవరికైతే ఇల్లు లేవో వాళ్ళకి ఫస్ట్ ఇళ్ల స్థలాలు పంపిణీ కోసం తహసీల్దారు చర్య తీసుకుంటున్నారు.
వారికి ఒక్కసారి ల్యాండ్ పొజిషన్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత వారికి కొత్త ఇల్లు మంజూరు కోసం కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చర్య తీసుకుంటున్నారు. కాబట్టి యానాదులందరూ కూడా వారిలో అవేర్నెస్ పెంపొందించుకొని ఆయా విలేజ్ల్లో లేదా ఆయా వార్డులో ఉన్నటువంటి ఎవరైతే చదువుకున్న యానాదులు ఉన్నారో వారి మిగిలిన వాళ్ళందరినీ సచివాలయం సిబ్బందితో కోఆర్డినేట్ చేసుకుంటూ వారికి Aadhaar, ration card, health card, bank account, ఇళ్ల పట్టా, అట్లాగే కొత్త ఇంటి మంజూరు ఇవన్నీ కూడా వారు ఏర్పాటు చేసుకోవడం కోసం వారు వాళ్ళని స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సచివాలయాల్లో సంప్రదించిన యెడల వారికి సౌకర్యాలను కూడా కల్పించడం జరుగుతుంది. అట్లాగే నేను మన నవజీవన్ ఎన్జిఓ వారికి కూడా వారికి కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, వారు ఏదైతే ఇక్కడ మనకి పనిచేస్తున్నారో వారి పరిధిలో ఉన్న మండలాల్లో, వారి పరిధిలో ఉన్న అర్బన్ ఏరియాస్ ఎక్కడైతుందో అక్కడ కూడా ఆధార్ లేని లేదా బ్యాంక్ అకౌంట్, నేను ఇప్పుడు చెప్పినట్టు బ్యాంక్ అకౌంట్ లేని వారు, ఆధార్ లేని వాళ్ళు, రేషన్ కార్డు లేని వాళ్ళు, ఇంకా ఇంటి పట్టా లేని వాళ్ళు, అట్లాంటి యానాదుల్ని వారు గుర్తించి ఆ లిస్ట్ అంతా ఇచ్చినట్లయితే మన ఎంపీడీఓస్ ద్వారా, సచివాలయాల ద్వారా వారందరూ కూడా మనము ఆ సర్వీస్ డెఫిషియన్సీ అనేది మనం ఫుల్ఫిల్ చేసి యానాదులకు పూర్తి స్థాయిలో ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని వెల్ఫేర్ స్కీమ్స్ యొక్క లాభాలు వారికి చెందే విధంగా చేయటం కోసం మనమంతా కూడా ప్రయత్నం.